అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను.
Ayat number ninety-six. وَلَتَجِدَنَّهُمْ أَحْرَصَ النَّاسِ عَلَى حَيَاةٍ وَمِنَ الَّذِينَ أَشْرَكُوا يَوَدُّ أَحَدُهُمْ لَوْ يُعَمَّرُ أَلْفَ سَنَةٍ وَمَا هُوَ بِمُزَحْزِحِهِ مِنَ الْعَذَابِ أَن يُعَمَّرَ وَاللَّهُ بَصِيرٌ بِمَا يَعْمَلُونَ.
ఆయత్ నంబర్ తొంభై ఆరు. ఓ ప్రవక్త, జీవితం పట్ల అందరికన్నా ఎక్కువ వ్యామోహం వీరికే ఉందన్న విషయాన్ని నువ్వు గ్రహిస్తావు. జీవితం పట్ల వ్యామోహంలో వీరు ముష్రికులను కూడా మించిపోయారు.
వీరిలోని ప్రతి ఒక్కడూ.
వెయ్యేసి సంవత్సరాల వయస్సును కోరుకుంటాడు. అయితే ఈ దీర్ఘాయుష్ కూడా వారిని శిక్ష బారి నుంచి ఏమాత్రమూ తప్పించలేదు. Allah వారి కార్యకలాపాలన్నిటినీ చూస్తూనే ఉన్నాడు. మరణం సంగతి అటుంచి అసలు ప్రాపంచిక జీవితం పట్ల వారికి ఎంత మక్కువ ఉందంటే ఈ విషయంలో ప్రపంచ జనులెవరూ వారితో పోటీ పడలేరు, ఆఖరికి ముష్రికులు కూడా. అయితే దీర్ఘాయుష్ వారిని Allah శిక్ష నుండి కాపాడజాలదు. ఎక్కువ కాలం బ్రతికి ఉన్నంత మాత్రాన వారి పాపాల పుట్ట తరుగుతుందని ఆశిస్తే పొరపాటే. తాము Allah కు ఎంతో ఇష్టమైన వారం అని, స్వర్గం తమ స్వంతమని, మిగిలిన వారంతా నరకవాసులన్న వాదనలో యూదులు సత్యసంధులు కారని, పైగా వారు కేవలం కల్లబొల్లి కబుర్లు చెబుతున్నారని తేలిపోయింది. ఆ విషయం నిజమై ఉంటే, లేదా కనీసం తమ వాదనలో తాము అతిశయిల్లటం లేదన్న నమ్మకం స్వయంగా వారికుంటే మరణాన్ని కోరుకోవటానికి వారు వెనుకంజ వేసేవారు కాదు. నోటితో వారు ఎన్ని గొప్పలు చెప్పినప్పటికీ, వాగ్ధాటితో తమ చుట్టూ ఎంత సుందరమైన వలయాన్ని అల్లుకున్నప్పటికీ మనస్సాక్షి మాత్రం వారిని నిరంతరం హెచ్చరిస్తూనే ఉంటుంది. Allah సన్నిధిలో నిలబడిన రోజున అవిధేయులకు పట్టే దుర్గతే తమకు పడుతుంది అన్న యథార్థం కూడా వారికి తెలియనిది కాదు.
Ayat number ninety-seven. قُلْ مَنْ كَانَ عَدُوًّا لِجِبْرِيلَ فَإِنَّهُ نَزَّلَهُ عَلَى قَلْبِكَ بِإِذْنِ اللَّهِ بِإِذْنِ اللَّهِ مُصَدِّقًا لِمَا بَيْنَ يَدَيْهِ مُصَدِّقًا لِمَا بَيْنَ يَدَيْهِ وَهُدًى وَبُشْرَى لِلْمُؤْمِنِينَ.
ఆయత్ నంబర్ నైంటీ సెవెన్. ఓ ప్రవక్త, వారికి చెప్పు, జిబ్రీల్ అలైహిస్సలాంకు శత్రువు అయిన ప్రతివాడు Allah తో శత్రుత్వాన్ని కొనితెచ్చుకున్నాడన్న యథార్థాన్ని గ్రహించాలి. ఎందుకంటే Allah సూచనపైనే ఆయన నీ హృదయంపై ఈ సందేశాన్ని అవతరింపజేశాడు. ఇది ఈ Quran తనకు పూర్వం వచ్చిన గ్రంథాలను ధృవీకరిస్తుంది, విశ్వసించే వారికి మార్గదర్శకత్వం వహిస్తుంది, వారికి శుభవార్త ఇస్తుంది. హదీస్ ప్రకారం కొంతమంది యూద పండితులు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి, మీరు గనక ఈ సందేహాలకు సరైన సమాధానం ఇస్తే మేము విశ్వసిస్తాము, ఎందుకంటే దైవ ప్రవక్త అయిన వాడు మాత్రమే వీటికి సమాధానం ఇవ్వగలుగుతాడు అని ప్రతిపాదించారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సందేహాలన్నింటికీ సమాధానం ఇచ్చిన మీదట మీపై దైవవాణి తీసుకువచ్చేది ఎవరు అని ప్రశ్నించారు. జిబ్రీల్ అలైహిస్సలాం అని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం బదులిచ్చారు. అప్పుడు యూదులు, జిబ్రీల్ అలైహిస్సలాం అయితే అతడు మా శత్రువు, అతడు వైమనస్యాన్ని, మారణకాండను, విపత్తును తీసుకుని వస్తూ ఉంటాడు అని వంకపెట్టి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవదౌత్యాన్ని శిరసావహించడానికి నిరాకరించారు. ఇబ్నే కసీర్, ఫతహుల్ ఖదీర్.
آية number ninety-eight. من كان عدوا لله وملائكته ورسله وجبريل وميكال وميكال فإن الله عدو للكافرين.
ఆయత్ నంబర్ నైంటీ ఎయిట్. ఎవరు Allah కు, ఆయన దూతలకు, ఆయన ప్రవక్తలకు, జిబ్రీల్ అలైహిస్సలాం మరియు మీఖాయిల్ అలైహిస్సలాంకు శత్రువులుగా ఉంటారో అటువంటి అవిశ్వాసులకు Allah శత్రువుగా ఉంటాడు. మీఖాయిల్ దూత మా నేస్తం అని యూదులనేవారు. కాగా వాళ్ళందరూ నా ప్రియదాసులే. వారికి లేక వారిలో ఏ ఒక్కరికైనా శత్రువుగా ఉన్నవాడు Allah కు శత్రువు అని స్వయంగా Allah అంటున్నాడు. నా స్నేహితులలో ఎవరి పట్లనైనా వైరం వహించినవాడు వాస్తవానికి నాపై యుద్ధ ప్రకటన చేశాడు అని హదీసులో ఉంది. సహీ బుఖారీ. అంటే Allah స్నేహితుల్లోని ఏ ఒక్కరితోనైనా శత్రుత్వం వహిస్తే సమస్త స్నేహితులతో, ఔలియాలతో శత్రుత్వం వహించినట్లే. అంతేకాదు, Allah తో శత్రుత్వం కొని తెచ్చుకున్నట్లే. ఔలియా Allah ను అభిమానించడం, ఆదరించడం ఎంతో అవసరం. వారి పట్ల ద్వేషము, వైరభావము కలిగి ఉండడం అపరాధం. పైగా అది Allah కు వ్యతిరేకంగా యుద్ధ ప్రకటన చేయడం వంటిదే. ఇంతకీ ఆ ఔలియా Allah ఎవరు? యూనిస్ సూరాలోని అరవై రెండు, అరవై మూడు ఆయతులను అధ్యయనం చేయండి.
అయితే ఔలియా Allah Allah స్నేహితుల పట్ల ఆదరాభిమానాలు కలిగి ఉండడం అంటే భావం వారు చనిపోయిన తర్వాత వారి సమాధుల వద్దకు పోయి మొక్కటం, సమాధులపై పెద్ద పెద్ద గుంబదు గుంబదులు గోపురాలు నిర్మించడం ఎంత మాత్రమూ కాదు. వారి పేరున ఏడాదికోసారి ఉరుసులే మేళాలు తిరునాళ్ళు ఏర్పాటు చేయడం, వారి పేరు మీద మొక్కుబడులు చేసుకోవడము, సమాధులకు స్నానాదులు చేయించి సరికొత్త పరదాలను కప్పడం ధర్మసమ్మతం కాదు. అలాగే ఆ మృతులను అక్కరలు తీర్చేవారిగా, కష్టాల నుంచి గట్టెక్కించేవారుగా, లాభ నష్టాలు చేకూర్చగల శక్తి ఉన్నవారుగా నమ్మి వారి ముందు వేడుకోవడం, సామూహికంగా సమాధుల ముందు నిలబడి ధ్యానించడం, వాటి ముందు మోకరిల్లటం ఎంత మాత్రము సమ్మతం కాదు. దురదృష్టవశాత్తు ఔలియా Allah పట్ల అభిమానము అనే పేరుతో ఈ వ్యాపారం మహా జోరుగా సాగుతుంది. చూడబోతే అది ఒకప్పటి లాత్ మనాత్ దేవతల పూజను పునరుద్ధరించే ప్రయత్నంగా కానవస్తుంది. నిజానికి ఇది ప్రేమ కాదు, ఇదొక రకమైన పూజ. ఇది షిర్క్, ఘోర అపచారం. ఈ సమాధి పూజ నుండి Allah మనల్ని కాపాడుగాక. ఆమేన్.
Ayat number ninety-nine. وَلَقَدْ أَنزَلْنَا إِلَيْكَ آيَاتٍ بَيِّنَاتٍ وَمَا يَكْفُرُ بِهَا إِلَّا الْفَاسِقُونَ.
ఆయత నంబర్ తొంభై తొమ్మిది. ఓ ప్రవక్త, స్పష్టమైన సూచనలను మేము నీపై అవతరింపజేశాం. అవిధేయులు తప్ప వేరెవరూ వాటిని త్రోసిపుచ్చరు.
Ayat number hundred. أَوَكُلَّمَا عَاهَدُوا عَهْدًا نَبَذَهُ فَرِيقٌ مِّنْهُمْ بَلْ أَكْثَرُهُمْ لَا يُؤْمِنُونَ.
ఆయత నంబర్ హండ్రెడ్. వారెప్పుడు ఏ వాగ్దానం చేసినా వారిలోని ఏదో ఒక వర్గం దాన్ని భంగపరుస్తుంది. పైగా వారిలో అనేకులు విశ్వాసులు కారు.